కారు సర్వీసింగ్కు పోయిందని, తిరిగి వంద స్పీడ్తో వస్తుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. గత పదేళ్లలో పార్టీ కార్యకర్తల మధ్య సమన్వయం లోపించిన విషయం వాస్తవమేనని అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో పార్టీ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ ఈ హాట్ కామెంట్స్ చేశారు. congress పాలనలో ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. కనీసం మంత్రిగా కూడా పనిచేయని వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేస్తే ఇలాగే ఉంటుంది. ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు పడలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో సమయానికి పెట్టుబడి సహాయం అందించాం. అధికారంలోకి వచ్చిన యాభై రోజుల్లోనే ఈ ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటోంది అని కేటీఆర్ తెలిపారు.
గత గత రెండు నెలల కింద జరిగిన ఎన్నికల్లో.
నాశనం చేసిండు, అప్పుల పాలు చేసిండు, రాష్ట్రం దివాలా తీయించిండు అని మాట్లాడింది. గిన్ని దివాలా కోరు మాటలు మాట్లాడిన కూకుంటామా మన నాయకుడిని? అందుకే ఆ రోజు శాసనసభలో లేచి ఇక వాళ్ళు మాట్లాడుతుంటే మాకు కూడా గొంతిప్పక తప్పలేదు. మేము విమర్శ చేయొద్దు అనుకున్నాం, వంద రోజులు మాట్లాడద్దు పాపం కొత్త ప్రభుత్వం కదా అనుకున్నాం. ఇక మేము లేచి మేము కూడా మాట్లాడినాం. నేను మాట్లాడినా, జగదీష్ రెడ్డి గారు, హరీష్ రావు గారు అందరం మాట్లాడినాం. మీరు చూసిరా లేదా అసెంబ్లీ? మంచిగా మాట్లాడినాం మనలో. అంటే మరి కేసీఆర్ గారు పంపించిన ముగ్గురు సైనికులు మాట్లాడితేనే రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. ఏమంటాడు పాపం, మన ఇంటర్వ్యూలో చెప్పుకుంటుండు, నేను ఇంకా కుర్చీ చదువుకోలేదు, బావ బామరుదులు వచ్చి అటొక చెంప ఇటొక చెంప వాయిస్తున్నాడు. మరి మేము మాట్లాడితేనే గట్టుంటే మరి కేసీఆర్ దిగితే ఎట్లుంటుంది ఆలోచన ఇది. అందుకే అంటున్నా, మనం బేజారయ్యేదేం లేదు, మనం బేజారయ్యేదేం లేదు. మళ్ళా కేసీఆర్ సారు మొదటి రోజు ఫిబ్రవరి మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, బడ్జెట్ సెషన్ కూడా హాజరవుతాడు, రంజిత్ రెడ్డి ప్రచారం కూడా వస్తాడు కేసీఆర్. తప్పకుండా మళ్ళీ మన నాయకుడు మన నాయకుడు బయటికి వచ్చి ఆ రేపటి రోజు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసే ప్రతి సందర్భాన్ని తప్పకుండా మనం అన్ని విషయాలు చెప్పాలి ప్రజలకు కూడా మళ్ళొకసారి. సరే, అప్పుడు నాయకుడు మన పార్టీ నాయకులు మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చే నాటికి చెప్తా చెప్తా వచ్చే నాటికి మరి అప్పటికి చాలా కాలం కూడా గడుస్తుంది. డెబ్బై ఐదు వంద రోజులు దాటిపోతుంది, వంద వంద రోజుల పైనే దాటిపోతుంది. వంద రోజులు మార్చి పదిహేడుకు నిండుతాయి. ఎన్ని మాటలు చెప్పారు, వంద రోజులు చేస్తామన్నారు. ఇప్పుడు రంజిత్ అన్న అన్నాడు రెండు హామీలు అమలు చేసిరని. రెండు హామీలు అమలు చేయలేదు. వాళ్ళు ఇచ్చింది ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో చేస్తామని, అవి కాకుండా మరొక నాలుగు వందల పద్నాలుగు హామీలు ఇచ్చారు. మొత్తం చార్ సో బీస్ హామీలు ఇచ్చారు congress వాళ్ళు.